నమస్తే, welcome to Popular TV. మనతో పాటు Congress party fire brand Renuka Chowdary గారు ఉన్నారు. మేడం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 30 రోజులు అయిపోయింది. సో ఈ 30 రోజుల పాలన మీకు ఎలా కనిపిస్తుంది?
ప్రజా అభిప్రాయం మీరు తీసుకుంటే మీకు అందరికీ తెలుసు, ఎవ్రీథింగ్ is 100% positive. చెప్పిన మాట నిలబెట్టుకున్నారు రేవంత్ రెడ్డి గారు, చెప్పినట్టు చేస్తున్నారనేది నిరూపించుకుంటున్నారు. కాబట్టి దీంట్లో అనుమానము ఏది అక్కర్లేదు. మంచి రోజులు ఈ సంక్రాంతి పండగ కాడ మీరు మిగతా మిగిలిన ప్రామిసెస్ కూడా కంప్లీట్ అవుతాయి. And we will have a happy satisfied state.
మీరు ఇచ్చిన 6 హామీలు 100 రోజుల్లోపు అమలు చేయకపోతే ప్రజలు మిమ్మల్ని బొంద పెడతారని ktr అంటున్నారు.
పాపం ktr ఏమన్నా కూడా ఆయనకి మానసికంగా చెదిరిన వ్యక్తి ఏమన్నా కూడా మేము పట్టించుకోదలుచుకోలేదు, మేము క్షమిస్తాము. ఎందుకంటే ఓడిపోయినామనే ఇది ఓర్వలేక వాళ్ళ కుసంస్కృతిక విధానంగా ఆయన ప్రవర్తిస్తున్నారు. My advice to KTR, కొద్ది రోజులు నోరు మూసుకొని పక్కన పడుకొని ఉంటే నీకే benefit. As an elderly woman I'm telling, అనవసరం ఇవన్నీ నువ్వు బౌబౌమన్నంత మాత్రాన ప్రజలు మభ్యపోరు. కాబట్టి చేస్తూ ఉన్న ప్రభుత్వంని గమనించండి, మీరు చేసుకున్న తప్పులేంటో ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ అహంకారము ఇది మర్చిపోండి. ప్రజల్లోకి ముందుకు రావాలి అంటే రేవంత్ రెడ్డి దగ్గర నేర్చుకోండి.
సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ధరణిని బంగాళాఖాతంలో కలిపేస్తా అన్నారు. సో ఇప్పుడు ఈ ధరణి పైన కూడా ఒక కమిటీ వేశారు. బంగాళాఖాతంలో కలపడం కోసమే ఈ కమిటీ వేశారు మేడం?
కాదు కదా, మేము ప్రచారం చేస్తూ ఉండేది మీకు కొత్త నూతన విధానం అవలంబిస్తాం. ఎక్కడైతే పేదవాడు అసైన్డ్ భూములు ఇవన్నీ కూడా దోసుకున్న ధరణిలో ఆ మోసం జరగకుండా స్థిమితపడేటట్టు ప్రజలకి న్యాయంగా రావాల్సిన హక్కు అధికారము వాళ్ళకి అందజేసేటట్లు వేరే పోర్టల్ని ఇస్తున్నాము. దీంట్లో కలుపుతామా దాంట్లో కలుపుతామా అది వాళ్ళ భ్రమ, ఏమన్నా చేసుకోనివ్వండి.
ఇప్పుడు ప్రజాపాలనకు సంబంధించిన పేపర్లు రోడ్డు పైన పడిపోయినాయి. అది చూసి brs party అంటుంది ప్రజలకు సంబంధించిన వ్యక్తిగత డేటా మొత్తం రోడ్లపైన పడేశారు, ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన అంటుంది.
ఎంత పిచ్చివా ఏమో, వాళ్ళే అట్లా ముద్దరేసి పడేసి ఉంటారు కూడా. వాళ్ళు ఇట్లా నెగిటివ్ థింకింగ్ ఉన్నోళ్ళకి మేము చెప్పాల్సిన టైం కూడా లేదు మాకు. మేము ఇది నిరుద్యోగ ప్రజలు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చి మేము మా ఎనర్జీ అంతా కూడా సామాన్యులకి వాళ్ళకి మనం ఏ విధంగా అందుబాటులో ఉండి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కలిగించుకోవాలనేది మా మానసిక శక్తి అంతా దాంట్లో పెట్టాం. వీళ్ళు ఇవన్నీ నెగిటివ్ ప్రచారాలు చేసుకుంటూ పోతే లోకసభలో అడ్రస్ లేకుండా పోతారు.
కాళేశ్వరం ప్రాజెక్టు పైన సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయలేదు? ఫార్మాసిటీని ఎందుకు రద్దు చేయలేదు? మేము అధికారంలోకి రాగానే ఫస్ట్ ఇవే పనులు చేస్తాం, ఇప్పుడు ఎందుకు చేయలేదు అని బీజేపీ పార్టీ అడుగుతుంది.
బీజేపీ రిమోట్ కంట్రోల్లో మేము నడవటం లేదు కాబట్టి మేము చేయలేదు, చెయ్యం. మాకు తోసిన విధానంలో సమయ సందర్భంగా మేము చేసేది మేము చేస్తాము. బీజేపీ ఏం చేసిందని బాబోమంటున్నారు? వాళ్ళని వాళ్ళ పని చూసుకోమనండి. ఈ దుష్ప్రచారాలు చేసి ఊరికే మీరు డమడమా మోగితే అది అయ్యే పని కాదు.
ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ టార్గెట్ ఎంత మ్యామ్?
17 to 17.